లిక్కర్ స్కామ్లో ఉన్న ఎవరినైనా ఉపేక్షించేదే లేదని తేల్చి చెప్పారు మంత్రి పార్థసారథి. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాల్లో మంత్రి పార్థసారథి పాల్గొన్నారు. కళ్యాణదుర్గంలోని వాల్మీకి సర్కిల్ అభివృద్ధికి మంత్రి పార్థసారథి భూమి పూజ చేశారు. పట్నంలోని పాత బస్టాండ్ సమీపంలో నూతనంగా నిర్మించనున్న కాలువ పనులకు మంత్రి శంకుస్థాపన చేశారు.
మద్యాన్ని ప్రజలకి సప్లై చేసి వారి సంపాదన కోసం ప్రజల ఆరోగ్యాల్ని పణంగా పెట్టింది. మరి ఆ దోచుకోవటానికి వారు అనుసరించిన మార్గాలు ఇవన్నీ కూడా మనం పత్రికల్లో చూస్తా ఉన్నాం. ఇది చాలా దారుణం. తప్పకోకుండా ప్రభుత్వం ఎవరైతే రాష్ట్రానికి నష్టం చేశారో, రాష్ట్రాన్ని దోచుకున్నారో వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, జర్నలిస్టులకి ఇళ్ళ పట్టాలు అక్కడేసింతో సంబంధం లేకుండా.
ఇప్పటికే ముఖ్యమంత్రి గారి దగ్గర చర్చించడం జరిగింది. వారు కూడా చాలా సానుకూలంగా ఉన్నారు జర్నలిస్టులకి ఇళ్ల స్థలాలు ఏర్పాటు చేయాలని. గత ప్రభుత్వంలో కూడా అంటే 2014-19 చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వీరికి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి ఆలోచన చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే. తప్పకుండా ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి ప్రభుత్వం ప్రయత్నం.